అనకాపల్లి విశాఖ జిల్లాలో వరుస చోరీలపై డిఎస్పీ శ్రావణి ఉక్కుపాదం మోపుతున్నారు. వేరువేరు చోరీ కేసుల్లో ఆరుగురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. వారి నుండి 2 లక్షల విలువైన వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో 6 వరుస చోరీ ఘటనలో మాడుగులకు చెందిన రామును అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి 22 తులాలకు పైగా బంగారం, 900 గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నారు.
అంటారు ఇంత టైర్లు కొట్టేసి మోటార్లు కొట్టుకెళ్ళిపోయారా? అంటే పెద్దగా ఉంటాయి కదా, ఒక్కరైతే ఎత్తలేరు.
క్రైమ్ సార్ వద్దన్నారట, ఇక్కడే పెట్టిమన్నారు మేడం గారు. మీకు చూపించేస్తాను. ఓకే, అందరికి వినపడుతుందా ఏంటి? ఇస్తున్నాను, పర్లేదు, అందరూ తాత బంధువులే కదా. ఇక్కడ
కోడూరు లక్ష్మి ఉన్నాయి సార్.
ఉన్నాయి కదా.
కోడూరు Lakshmi Madugula.
Second FIR.
ఇదిగో ఇది ఏంటంటే ఇందులో రాయబడుతుంది ఏంటంటే ఇంపార్టెంట్ థింగ్, గ్రాండ్ మదర్ అంటే, అలాగే మామిడి రమణమ్మ, ఇంకొక అమ్మాయేమో లక్ష్మి, ఇద్దరు కూతురు. వాళ్ళు కాకుండా ముగ్గురు మనవరాలు, సాయి సునీత, ప్రసన్న లక్ష్మి, ఉజ్వల.
మాడుగుల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ మధ్య కాలంలో జరిగిన గ్రేవ్ అఫెన్స్ డిటెక్ట్ అవడం జరిగిందండి. ఈ అఫెన్స్లో టోటల్ 22.5 తులాల బంగారం అండ్ 900 గ్రాముల వెండి టోటల్ రికవర్ అవడం జరిగింది. దీంట్లో అక్యూజ్డ్ బెజవాడ రాము ఎవరైతే ఉన్నాడో అతని మీద ఆల్రెడీ సస్పెక్ట్ షీట్ ఉండటం జరిగింది. అతను previously Maharanipeta police station and 2 town police స్టేషన్లో కూడా అతని మీద కేసెస్ నమోదై ఉన్నాయి. సో అనకాపల్లి జిల్లా SP Shri Tuhin Sinha IPS sir instructions ప్రకారం CCS inspector and K Kotapadu inspector and SI Madugula, they have done very good work. వాళ్ళు ఇన్ఫర్మేషన్ పెట్టుకుని IT core and other wings హెల్ప్తో ఈ అఫెండర్ని పట్టుకోవటం జరిగింది. టోటల్ ప్రాపర్టీ అంతా మాకు ఇంటాక్ట్ రికవరీ అవ్వటం జరిగింది. ప్రాపర్టీ టోటల్గా 22.5 తులాస్ గోల్డ్, 900 గ్రామ్స్ సిల్వర్. అనకాపల్లి జిల్లాలో వరుసగా ఈ మధ్య కాలంలో జరుగుతున్న చోరీల్ని ఛేదించడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక 3 అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన అక్యూజ్డ్ని ఈరోజు క్యాచ్ చేయడం జరిగింది. దాంట్లో మనకి అరౌండ్ 2 lakhs విలువైన చోరీ సొత్తును కూడా మనం స్వాధీనం చేసుకోవటం జరిగింది. దీంట్లో 5 అక్యూజ్డ్ ఉన్నారు. 5 28 years, 19 years, 19 years, 19 years and 18 years old people, Baulwad పంచాయతీకి చెందిన వారుగా ఉన్నారు. వీళ్ళు చిన్నప్పటి నుంచి జులైగా తిరగటం అండ్ అవసరాల కోసం ఈ దొంగతనాలు చేయటం, ఆ అమౌంట్ ఆ దొంగతనం చేసింది ఒక ప్లేస్లో పెట్టుకుని విడతల వారీగా అమ్ముకుని ఆ మనీతో వీళ్ళు జులైగా తిరగటం, తాగటం, ఈ వర్క్స్ అన్నీ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇలాగే కొంత థెఫ్ట్ చేసిన అమౌంట్ని డిస్పోజ్ చేస్తుండగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి దాని ప్రకారం మనం ఈరోజు పట్టుకోవటం జరిగింది. దీంట్లో వచ్చి టోటల్ క్రైమ్ ప్రాపర్టీ ఒక ప్రింటర్, జిరాక్స్ మెషిన్, తర్వాత టైర్స్ అండ్ టీవీ, ఇవి టోటల్ వీళ్ళు యాజ్ ఆఫ్ now చేసిన అఫెన్సెస్. దీంట్లో యాక్చువల్గా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు and additional SP crimes Mohan Rao గారు దీన్ని మానిటర్ చేశారు. And CI Anakapalli rural CI Shri G Ashok Kumar and SI Shri G Ravikumar and HC Sombabu and PC Satish and Venkatrao, Rajababu and Srinivasarao, వీళ్ళు క్రైమ్ టీమ్స్లా ఏర్పాటయ్యి వెతకటం జరిగింది. వెతికి ఇది ఛేదించడం జరిగింది. సో దీంట్లో I appreciate Anakapalli rural CI Ashok Kumar గారు అండ్ ఎస్ఐ రవికుమార్. ఈ బెజవాడ రాము ఎవరైతే ఉన్నారో అతని మీద ఆల్రెడీ 2 ప్రీవియస్ కేసెస్ ఉండటం జరిగింది. ఒకటి మహారాణిపేట పోలీస్ స్టేషన్లో అండ్ ఇంకొకటి 2 టౌన్ పోలీస్ స్టేషన్ వైజాగ్లో. అండ్ మన దగ్గర కూడా ఒక 2 అఫెన్సెస్ ఇప్పుడు చేయటం జరిగింది. దీంతో టోటల్ ఇతను ఈ అఫెన్స్లో వచ్చేసి 22.5 తులాస్ గోల్డ్, 900 గ్రామ్స్ సిల్వర్ థెఫ్ట్ చేయటం జరిగింది. దాని వర్త్ ప్రెసెంట్ డే మార్కెట్లో అరౌండ్ 23 to 24 lakhs ఉంటుంది.
ఈ రెండు మాడుగులు లోకల్.
ఈ రెండు మాడుగులోనే చేస్తాడు అండ్ ఇతను కూడా మాడుగుల లోకల్.
లోకల్.